మన ముఖ్యులు ఆత్మానంద రెడ్డి సార్ గారికి, అలాగే హరిప్రసాద్ గారు, మరియు ఇక్కడ విచ్చేసిన Government Employees Association Bhaskar Reddy sir గారు, జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి సార్ గారు, మరియు ఇక్కడ విచ్చేసిన మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ RTC బస్టాండ్లో మనము దాదాపు 100 బస్సులు మేము ఆపరేట్ చేస్తున్నాము. దీనికి తోడు మన బయట డిపో నుంచి ఒక 50-70 బస్సులు కూడా వస్తాయి. ఈ యొక్క ఇంతమంది, కొన్ని వేల మంది ప్యాసింజర్లు బస్టాండ్ను టచ్ చేసి పోతుంటారు. వాళ్లకు ఈ ఎండాకాలం, ముఖ్యంగా ఈ ఎండాకాలం దాహార్తిని తీర్చడానికి మేము ఈ చలివేంద్రాన్ని పెడుతున్నాం సార్ అని చెప్పి హరిప్రసాద్ గారు, ఆత్మానంద రెడ్డి సార్ గారు అడిగారు. దీనికి మేము ఇమీడియట్గా ఒప్పుకున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్, మీరు పెట్టండి, you are always welcome. దీనికి మేము మెయింటైన్ చేసుకుంటాము. ఎందుకంటే ప్యాసింజర్లు దాహార్తిని తీర్చడం అనేది చాలా పుణ్య కార్యక్రమము, దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తాము. వాళ్ళు సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క మన సమ్మర్ అంతా వీళ్ళు మెయింటైన్ చేయాలని చెప్పి అనుకున్నారు. ఈ సమ్మర్ కార్యక్రమం, సమ్మర్ అంటే మే, జూన్ వరకు వీరు ఈ సేవా కార్యక్రమాన్ని చేపడతారు. చాలా సంతోషమైన విషయము. అలాగే దీన్ని, ఈ చలివేంద్రాన్ని ఇక్కడ మెయింటైన్ చేయడానికి మా కంట్రోలర్ గారు కూడా ఉంటారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితులను మిస్యూజ్ చేయకుండా కూడా చూసుకుంటారు. అలాగే ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీనిపైన శ్రద్ధ చూపించి దీన్ని ఇట్లే మెయింటైన్ చేయడానికి మేము కోఆపరేట్ చేస్తాం.
జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
సార్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున కదిరి తాలూకా యూనిట్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది మనందరికీ హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే హరిప్రసాద్ స్వామి ముందు నుంచి కూడా, సార్, మనం ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మా ఫారెస్ట్ తరఫున ఇంతవరకు చేస్తుంటేమి, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున చేద్దామని చెప్పడం చాలా గర్వకారణం. అందుకు సహకరించిన డిపో మేనేజర్ సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే సార్ సహకారం లేనిదే మనం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయలేము. అందుకే సార్ సహకారం కూడా చాలా ఉంది. మన కదిరి తాలూకా గౌరవ సభ్యులంతా కూడా దీన్ని సహకరించి మన చలివేంద్రం ఏర్పాటు చేయడంలో కృషి చేశారు. ఎంతోమంది ఈ ఎండాకాలం వేలాది మంది ప్రజలు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా మన చల్ల నీళ్లు ఇక్కడ ఉన్నాయంటే ప్రతి ఒక్కరు తాగి వాళ్ళ దాహం తీర్చుకునే దానికి అందరూ కృషి చేస్తారు కాబట్టి మనం చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయమే. కానీ ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులు కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే కదిరి అంటేనే మనకు ఒక బ్రాండ్. కదిరి తాలూకాలో ఏ జిల్లాలో ఏ మొట్టమొదటి కార్యక్రమం జరిగినా కూడా మన కదిరి తాలూకాలోనే నెంబర్ 1గా జరుగుతుంది. కాబట్టి మన ఫస్ట్ టైం కూడా మన కదిరి తాలూకాలోనే ఇప్పుడు మన చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమే. అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను.
Thank you sir. ఇప్పుడు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ నాగేంద్ర సార్ మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఇలాంటి మంచి ఉద్దేశంతో ఈ వేసవి కాలంలో ప్రజల దాహం తీర్చడానికి
అంటే మంచి ఉండాలి, మంచి ఉండాలా, పక్కకు పోకూడదు, తాగేకే ఉండాలా, అన్నీ ఉండాలి కదా.
మంచి ఉద్దేశంతో ఇలాంటి చలివేంద్రాన్ని ప్రారంభించి సంకల్పాన్ని
ఏం కంట్రోల్ చేయదు ఆర్టీసీ ఒక లంజ. ఏం కంట్రోల్ చేస్తారు? లంజను కంట్రోల్ చేస్తారు ఎవరన్నా అంటే లేదు.
ప్రతి కుటుంబ సభ్యులందరికీ చాలా అభినందనలు.
ఏం ముందు తాగను
ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన.
అది బాగా కదా ఉండేడు. పోయి తాగినట్టుంటే
ఇప్పుడు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి రసూల్ గారిని మాట్లాడుతున్నారు.
లేదా సార్
సార్, ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలా, అక్కడ ఎండలో పులివెందుల బస్ స్టాండ్లో చాలా మంది ఎండలో ఉండేవారు. అప్పుడు మా కుటుంబ సభ్యులమే మేము ఆ రోజు కూడా ఎల్ టైప్లో పెన్నబెట్టి వస్తే మేము మా చిన్నాయన పేరుతో ఇదంతా వేయడం జరిగింది. ఈ రోజు ఎంతమంది అక్కడ షెల్టర్ తీసుకుంటున్నారో ఆ రోజు కూడా డిఎం గారు సహకారంతో ఆ రోజు చేశాం. మళ్ళీ అలాంటి కార్యక్రమాలు మరి మైనస్ సార్ ఉన్నప్పుడు మేము ఇంకా ఏదన్నా మీకు ఇక్కడ ఏమన్నా కార్యక్రమం చేయాలంటే మేము కాకపోయినా దాతలతో కొంతమందితో ప్రోత్సహించి ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Sir, you are always welcome sir. ఈ విధమైన దాతల కోసం మేము కూడా చూస్తున్నాము. మా పక్కనే ఉన్నారని మాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా రావచ్చు. వచ్చి మాకు సేవా కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా కానీ బస్టాండ్లో చేయడానికి.
ఇప్పుడు మరి డిఎం గారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు భాస్కర్ చేతుల మీదుగా
సార్ అన్నాడు సార్, ఒక మాట మాట్లాడు.
సారీ సారీ సారీ, మెయిన్ ఈ కార్యక్రమానికి మెయిన్ కారకుడు ఈయన ఎప్పుడో 24 గంటలు ప్రజాసేవలో ఉన్నాడు కాబట్టి వృక్ష ప్రేమికుడు కాబట్టి ఆయనతో పొద్దుతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనమందరం కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి. ఆయన ఒక బిజీ డిపార్ట్మెంట్లో, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ కూడా ఇట్లా సోషల్ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతి ఒక్కటి కూడా పర్యావరణ పరిరక్షణ అయితేనేమి, పిల్లల ఎడ్యుకేషన్ అయితేనేమి, ఇట్లా దానిలో చాలా చురుకుగా పాల్గొంటున్నారు. వారికి కూడా ఈ సభామూలకంగా నా అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా జిల్లా అధ్యక్షుడు భాస్కర్ సార్ గారికి, గౌరవాధ్యక్షుడు ఆత్మరెడ్డి సార్ గారికి, నాగేంద్ర సార్ గారికి, డిపో మేనేజర్ సార్ గారికి, ఇతర పెద్దలకు, ఇక్కడ వచ్చిన మా ఏపీజీఈఏ కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. నేను నా హరితనేస్తం కార్యక్రమం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాను. గతంలో కూడా నేను ఇదే బస్ స్టాండ్లో మా మేనేజర్ సార్ పర్మిషన్ అడిగి ఇక్కడ బాణాలు పెట్టి, ఇసుక పోసి బాణాలు పెట్టి నీళ్ళు పోసాను అనమాట. కానీ అది మాకు చాలా సంతృప్తి. నేను చేసిన కార్యక్రమాల్లో ఎక్కువ సంతృప్తిని ఇచ్చిన కార్యక్రమం ఇదే అనమాట. చాలామంది నేను చూస్తున్నాను, అనేక వీడియోలు ఉన్నాయి. చాలామంది పిల్లలు వచ్చి స్కూల్ పిల్లలు కానీ బీదవారు కానీ తీసుకొని.